మంచిది. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ఉదయకాలపు మన్నా కార్యక్రమానికి చేరి వచ్చిన ప్రియులైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు, పదకొండు వరకు చదవాలి. ఏడు ఎనిమిది వచనాలు మాత్రం చదువుకుందాం. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. ప్రభు తన పరిశుద్ధ వాక్కులు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రియమైన దేవుని ప్రజలారా, దైవ జనాంగమా, ఈ జూమ్లో చేరువచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి ప్రభు పక్షాన హృదయపూర్వకంగా వందనాలు తెలియచేస్తున్నాను. మనం చదువుకున్నటువంటి ఈ వచన భాగాలు మనం గత కాలం నుంచి ఆలోచన చేస్తున్నాం. అంతము సమీపించింది, అన్నిటి అంతము సమీపించింది, ప్రభువు రాకడ కూడా సమీపంగా ఉంది. కాబట్టి కాబట్టి మీరేం చేయాలి, లేక మనమేం చేయాలి అనే సందేశము ఇక్కడ పేతురు గారు మరి భక్తకోటికి వ్రాస్తూ ఈ సంగతులు జ్ఞాపకం చేస్తున్నాడని, మనము ఆయన రాకడ సమీపించి ఉంటుండగా ఏం చేయాలి అంటే సిద్ధపడాలి. ఆ సిద్ధపాటుకు కావలసినటువంటి ఉపకరణాలు ఏవేట వేటినైతే మనం సిద్ధపరచుకొని ప్రభు రాకడ కొరకు కనిపెట్టుకుని ఎదురు చూస్తూ ఉండాలో వాటిని ఈ భాగంలో మనం చూస్తున్నాం. ఒక ఏడు విషయాలు మనం ఇందులో గమనిస్తూ వచ్చాం. అయితే మొదటి సిద్ధపాటును గూర్చి గతంలో మనం ఆలోచన చేసాం. ఏ విధంగా అంటే ప్రార్థన అనే సిద్ధపాటు మనకు ఉండాలి అని. ఇక రెండవదిగా ఎనిమిదవ వచనంలో ఉన్నటువంటి సిద్ధపాటును గూర్చి ఆ పేతురు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా అన్నిటికంటే ముఖ్యముగా ఆ మిక్కటమైన ప్రేమ గలవారై ఉండండి, ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి అని చెప్తున్నాడు. అలాగైతే అంతము సమీపించి ఉండగా ఏ విధంగా మనము సిద్ధపాటు కలిగి ఉండాలి అంటే ప్రేమ అనే సిద్ధపాటు, ప్రేమ అనే ఉపకరణం మన ఆ ప్రయాణానికి, ప్రభువుని ఎదుర్కోవడానికి మనలో కలిగి ఉండవలసిన సిద్ధపాటు ప్రేమ. ప్రేమ దైవ గ్రంథం అంతా కూడా, బైబిల్ గ్రంథంలో మనం పాత క్రొత్త నిబంధనలో చూస్తే ప్రేమ అనే ఆ విషయానికి పెద్దపీట వేసింది పరిశుద్ధ గ్రంథం. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ప్రేమను గూర్చి ఆ ఎంతో ఖచ్చితముగా స్పష్టంగా తెలియపరిచారు. అంతేకాదు అపోస్తుడైన పౌలు కూడా, నేను ప్రేమ లేని వాడనైతే మోగే కంచు లాంటి వాణ్ణి, గణగణలాడే తాళము వంటి వాణ్ణి అని. కనుక ప్రేమ గలవారై ఉండుడి అని, మిక్కటమైన ప్రేమ, ఎక్కువైన ప్రేమ, ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి, ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలి అనే సంగతులు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకు అంటే ప్రేమకు వ్యతిరేకం ఏమిటి? ద్వేషం, పగ. ఈనాడు దేవుని పిల్లలుగా మనము చూస్తున్నాం సంఘాలలో, సమాజంలో కూడా ప్రేమ లేకపోవడం, ప్రేమ లోపించడం అనే విషయాన్ని మనం బాగా కనుగొనగలం. నేడు ఎలాంటి పరిస్థితులు అంటే ఒకరి పట్ల ఒకరు ద్వేషభావాలు, ఆ కోపోద్రేకాలు, దూషించుకోవడాలు విచ్చలవిడిగా విస్తృతంగా కనబడుతుంది, ప్రేమ లోపిస్తుంది. అందుకే మత్తయి సువార్తలో కూడా ప్రభువు చెప్పాడు, నీ రాకడకు సూచనలు ఏంటయ్యా అని శిష్యులు అడిగినప్పుడు ఆయన జ్ఞాపకం చేశాడు, అక్రమము విస్తరిస్తుంది, అనేకులలో ప్రేమ చల్లారిపోతుంది. అందుకే ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏమంటే మీరు ఒకనినొకడు ప్రేమ కలిగి ఉండండి. ప్రియులారా, నేడు ఆ ఈ ప్రేమ అనే పునాదులు కదిలించబడి లోపిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తాం. ఎందుకు ప్రేమ గలవారై ఉండాలి మన అంశం? సిద్ధపాటు కొరకు మన ప్రభువుని ఎదురు ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నాం. అయితే మనలో ప్రేమ అనే సిద్ధపాటు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ప్రేమ లేకపోతే వచ్చే నష్టాలేంటో, ప్రేమ కలిగి ఉండడం అంటే ఏంటో, ఎందుకు ప్రేమించాలో ఆ విషయాలు క్లుప్తంగా మనం ఆలోచన చేసి ముందుకు సాగిపోదాం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము, సామెతల గ్రంథం పదవ అధ్యాయము వచనం పన్నెండవ వచనంలో ఈ విధంగా మనం చదువుతాం. పగ కలహాన్ని రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును అని అన్నాడు.
ప్రేమ దోషములన్నిటినీ కప్పుతుంది, పగైతేనేమో కలహాలను సృష్టిస్తుంది. నేడు మనం చూస్తున్నాం, సంఘాల్లో కావచ్చు, కుటుంబాల్లో కావచ్చు, సమాజంలో కావచ్చు, ద్వేషాన్ని ద్వేష ద్వేషణకు గురవుతున్నటువంటి వారు కానీ, ద్వేషిస్తున్నటువంటి వారిలో కానీ మనం గమనిస్తే కారణం ఏంటంటే ప్రేమ లేకపోవడం. జగడాలకు కారణం, కలహాలకు కారణం, అసమాధాన పరిస్థితులకు కారణం ప్రేమ లేకపోవడమే. అందుకొరకే ఈ కడవరి దినాల్లో ప్రేమ యొక్క ప్రస్తావన, ప్రేమ యొక్క ప్రాముఖ్యతను పరిశుద్ధ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది. మనము ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండాలి అని చెప్పాడు. ఎందుకంటే అదే వచనంలో పేతురు పత్రికలో మనం చదివాం, అక్కడ ప్రేమ అనేక పాపములను కప్పివేస్తుంది. అంటే పాపములను కప్పివేయడం అంటే దాన్ని మనం అపార్థం చేసుకోకూడదు. ఇంకా తప్పులు పాపాలు ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడమా? కాదు కాదు. క్ర క్రమశిక్షణా చర్యను గూర్చి యేసు ప్రభు వారు మత్తయి సువార్తలో జ్ఞాపకం చేశారు. పద్దెనిమిదో అధ్యాయంలో పదిహేను పద పదహారు పదిహేడు వచనాల్లో ఒక సహోదరుడు తప్పిదము చేస్తే, పాపము చేస్తే అతన్ని వ్యక్తిగతంగా మరి ఆ గద్దించవచ్చు, లేకపోతే సరిచేసేందుకు ప్రయత్నించవచ్చు. అతని మాట వినకపోతే ఇంకొక ఇద్దరిని తీసుకుని వెళ్ళి ఇద్దరు ముగ్గురు కూడి అతన్ని సరిచేయడానికి ప్రయత్నించవచ్చు. అప్పటికీ వినకపోతే సంఘానికి అప్పచెప్పాలని, సంఘము ఎదుట నిలబెట్టాలని, సంఘపు మాట వినకపోతే అప్పుడు అతని అన్యునిగా ఎంచుకో అన్నాడు. కానీ అతన్ని ద్వేషించండి, దూషించండి అని చెప్పలే. నేడు ఆ విశ్వాసులమైన లేక సేవకులమైనటువంటి మనలో కూడా సంఘాల్లో ఒకరినొకరు ద్వేషించుకోవడం, పెద్దల మధ్య సమాధానం లేకపోవడం, సేవకుల మధ్య కూడా సమాధానం లేకపోవడం, వాళ్ళను వీళ్ళను దూషించుకోవడం, ద్వేషించుకోవడం, విమర్శించుకోవడం కారణం ఏంటంటే ప్రేమ లేదు. ప్రేమ లేదు. ప్రేమ ఉంటే ఆ వారి బలహీనతలు బయట వేయలేము, బయట వేయం. నేడు ఇతరుల ఒక చిన్న బలహీనత కూడా పెద్ద ప్రాపగండం చేయడానికి కారణం ఏంటి? పత్రికలు పంచుతారు కొంతమంది, వాట్సాప్లో ఆ వాదనలు చేస్తూ ఉంటారు, లేకపోతే ఆ విమర్శలు చేస్తూ ఉంటారు. దీని అంతటి కారణం ఏంటి? ప్రేమ లోపించడం, ప్రేమ లేకపోవడం. ఒకరినొకరు అప్పగించుకుని ద్వేషించుకుంటారు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు ఆయన రాకడకు ముందు. అక్రమం విస్తరిస్తుంది, ఒకరినొకరు అప్పగించుకుంటారు. ప్రియులరా గమనించండి, ఈనాడు ప్రేమ అనే లోపం మనలో ఉంది, సంఘాల్లో మనం చూస్తా ఉన్నాం. అది ఎంతైనా అవసరం. ఎందుకంటే ప్రభు రాకడ కొరకు ఆయన మనం ఎదురు చూస్తుంటుండగా మనము ఎత్తబడాలి. ఎత్తబడేందుకు మనకు కావలసిన ఉపకరణం సిద్ధపాటు ప్రేమ. ప్రేమ ప్రేమ యొక్క ప్రాముఖ్యత పరిశుద్ధ గ్రంథంలో మనకు చాలా స్పష్టంగా వ్రాయబడింది. అవన్నీ మనం ఎరిగిన వారమే, కొన్నిటిని మనం జ్ఞాపకం చేసుకుంటాం. జ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథంలో రాశాడు, పగ అనగా ద్వేషం, ఇతరుల పట్ల ద్వేషం కలహాన్ని రేపుతుంది, జగడాలను పుట్టిస్తుంది, గొడవలను కలిగిస్తుంది. అయితే ఈ లోకంలో జగడాలకు చుట్టుకొని కలహముతో మనం కలవరపడుతూ కలవరపడుతూ కలవరపెట్టుచుండగా ప్రభువు రాకడను ఎలాగూ మనం ఎదుర్కోగలుగుతాం? అక్కడ ఆది కాండంలో మనం గమనిస్తే నోవహు కాలంలో జలప్రళయాన్ని గురించి ప్రకటించబడినప్పుడు జనులు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకుంటూ పెండ్లిళ్ళకి ఇచ్చుకుంటూ మత్తులై వారు ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. జలప్రళయం వచ్చి వారిని నశింపజేసే వరకు కూడా గ్రహించుకోలేకపోయారు. నేడు పరిస్థితులు అలాగే ఉన్నాయి. నోవహు కాలంలో ఉన్నట్టుగా నేటి కాలంలో కూడా ఉంది. ప్రభు రాకడ సమీపంగా ఉంది. అయితే ప్రేమ, ప్రేమ, ప్రేమ. ప్రభు చెప్తున్నాడు, నేను మిమ్ములను ప్రేమించినట్టుగా మీరు కూడా ఒకరినొకరు ప్రేమించండి. అలాగైతే ఎందుకు మనము ప్రేమ గలవారమై ఉండాలి? ఫస్ట్ ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడుతున్నా, ఆయన ఎదుర్కొనే సమయం ఆసన్నమైంది. కలహాలు ఎందుకు మనకు? ద్వేషాలు ఎందుకండి? అందరితో సమాధానంగా ఉండాలి కదా. ప్రభువు దగ్గర కలహాలకు, ద్వేషానికి, పగకు తావులేదు కదా. అక్కడ అందరము కలిసి ప్రభుతో ఆనందించవలసి ఉంది. అందుచేత అక్కడ పగ ద్వేషాలకు తావులేదు, తావులేదు. ఇంక ఈ భూలోకంలో ఎందుకు మనం ఆ పగతో ద్వేషంతో రగిలిపోతూ ఒకరినొకరు అప్పగించుకుంటూ దూషించుకుంటూ దేవుని రాజ్యాన్ని పోగొట్టుకునే దుస్థితిలోనికి వెళ్ళడం ఎంతో విచారకరమైన పరిస్థితులు మనం నేడు చూస్తున్నాం. అయితే ప్రేమ దోష దోషములన్నిటినీ కప్పును అంటే ఆ దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటే, సహోదరుల పట్ల మనకుండే ప్రేమ, తోటివారి పట్ల మనకుండేటువంటి ప్రేమ ఎట్టిది అంటే, ఆ వారి లోపాలు, వారి బలహీనతలు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో వ్యక్తిగతంగా మనము ప్రేమించు వారమైతే వ్యక్తిగతంగా దర్శించి సరిచేయడానికి ప్రయత్నించాలి. కానీ ఆ పబ్లిక్గా సమాజము ఎదుట ఆ అతన్ని నిలదీసే పరిస్థితులు, లేకపోతే అప్పగించే పరిస్థితులు, ద్వేషించే పరిస్థితులు, దీనికి కారణం ఏంటంటే ప్రేమ లేకపోవడం. నేడు మనం సోషల్ మీడియాలో కూడా చూస్తుంటే ఎంతోమంది సేవకులైన వారు ఒకరినొకరు దూషించుకుంటూ కనబడుతున్నారు. క్రైస్తవ సమాజాన్ని ఒకరినొకరు ద్వేషించుకుంటూ కనబడుతున్నారు. అందుకే కాబోలు ప్రభు కూడా చెప్పాడు, దేవుని ఇంటి నుండే తీర్పు ప్రారంభమవుతుంది అని.
అంచేత నేడు మనం ఎరిగి గ్రహించి అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనము ప్రేమ గలవారమై ఉండాలి. ప్రేమ లోపిస్తుందేమో, భార్యాభర్తల మధ్య ప్రేమ, సంఘంలో ప్రేమ, విశ్వాసుల మధ్య, సహోదరుల మధ్య, పెద్దల మధ్య, సేవకుల మధ్య మనము ప్రేమను కోల్పోతూ లోపిస్తున్న పరిస్థితులు కనబడుతుండగా సరిచేసుకునేందుకు మనం ప్రయత్నం చేద్దాం. సామెతల గ్రంథంలోనే ఆరో అధ్యాయము వచనం పద్నాలుగో వచనాన్ని మనం చూస్తే, ఆరు పద్నాలుగు, వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలది, వాడు ఎల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును అని. ప్రేమ లేని వాని గూర్చి ఇక్కడ చెప్తూ వాడు జగడాలు పుట్టిస్తూ ఉంటాడు. అతని హృదయము మూర్ఖమైనటువంటి స్వభావం కలది. మూర్ఖత్వాన్ని బట్టి ఆ కలహము రేపుతూ, కీడు కల్పిస్తూ, జగడాలు పుట్టిస్తున్నటువంటి వ్యక్తులు నేడు మనం చూస్తాం ప్రియులారా. దీని అంతటికి కారణం ఏంటంటే ప్రేమ లేకపోవడమే. ప్రేమ లేకపోవడమే. ప్రేమ లేని దగ్గర కలహం ఉంటుంది, జగడం ఉంటుంది కదా. అందుకే కింద వచనాల్లో ప్రభువు జ్ఞాపకం చేస్తాడు. ఆ పదహారో వచనం చూస్తే, యెహోవాకు అసహ్యమైనవి ఆరు గలవు, ఏడును ఆయనకు హేయములు ఆయన చెప్తూ, అవేవనగా అహంకార దృష్టి, కలలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు, దుర్యోచనలు యోచించు హృదయము, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదాలు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అన్నదమ్ములలో జగడాలు పుట్టించువాడు, జగడాలు పుట్టించువాడు, సమస్యలను సృష్టించేవాడు, దేవునికి అసహ్యమైన వ్యక్తి. ప్రియులారా గమనించండి, ఎందుకు మనం ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలంటే, ప్రేమ లేకపోతే అక్కడ ఏముంటుంది? ద్వేషమే ఉంటుంది. ప్రేమ లేని చోట ద్వేషం ఉంటుంది. ప్రేమ లేని చోట అసూయ ఉంటుంది. ప్రేమ లేని చోట పగ ఉంటుంది. అలాగైతే కలహాలను సృష్టించే వారిని, కలహాలను కల్పించే వారిని ప్రభు అసహించుకుంటున్నాడు. ప్రభు అసహించుకుంటున్నాడు. దేవునికి అసహ్యమైన విషయాల్లో జగడాలు పుట్టించడం ఆయన ఆయనకు ఇది అసహ్యమైనటువంటి కార్యం. అట్లయితే మనము ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడికి అసహ్యాన్ని కలిగించే వారిగా మనం ఉండకూడదు. ఆయన అసహించుకునే విషయాల్లో ఇదిగో ఈ ప్రేమ లోపాన్ని బట్టి జగడాలు సృష్టించబడడం. అందుచేత మనము ఒకరి ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండాలి. ప్రభువుని ఎదుర్కోవడానికి వెళ్తున్నాం, అందరం కలిసి ఐక్యతగా ఆయన ఎదుర్కోబోతున్నాం. అయితే మన మధ్య ద్వేషాలు ఉండకూడదు, పగ ఉండకూడదు అని పేతురు గారు జ్ఞాపకం చేస్తూ మిక్కటమైన ప్రేమ గలవారై ఉండండి అని. అయితే ప్రియులారా, ఆ ప్రేమ ఎందుకు అంటే ఆ అనేకమైన దోషాలను కప్పుతుంది అని చెప్పాడు కదా. మరి దోషాలు కప్పడం అంటే అర్థం ఏంటో యాకోబు భక్తుడు ఆ ఒక మాట జ్ఞాపకం చేస్తాడు చూడండి. యాకోబు పత్రికలో ఐదవ అధ్యాయము ఇరవయవ వచనం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై వచనం. పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. ప్రేమకు ప్రేమ యొక్క ఆ ప్రేమ యొక్క అర్థాన్ని, లేకపోతే ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండడాన్ని గురించి యాకోబు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ, పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు అన్నాడు. ప్రేమ కలిగి ఉంటే ప్రేమ కలిగి ఉంటే ఒక తప్పిపోయిన వాణ్ణి, లేకపోతే పాపము స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని ఏం చేస్తాడంటే, వాడు తప్పు మార్గంలో ఉన్నాడు కనుక మళ్ళించి సరైన మార్గానికి నడిపిస్తాడు. కారణం ఏంటి? ప్రేమ. ప్రేమ. పాపిని తప్పు మార్గము నుండి మళ్లించేవాడు అతని ఆత్మను రక్షించువాడు అవుతాడు. అలాగూ చేయడాన్ని బట్టి అతని పాపములు కప్పివేయును అన్నాడు. అంటే ఆ దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక మాట చెప్పొచ్చు. పాపములు కప్పివేయడం అంటే మన తోటి వారు లేకపోతే సహోదరులు ఇతరుల యొక్క లోపాలు, లోపం లేని మానవుడు ఎవరు లేరు కదా. మనం ఇప్పుడే పరిపూర్ణులం కాదు. ఆయన ప్రత్యక్షమైనప్పుడే మనం పరిపూర్ణులం అవుతాం. అప్పటి వరకు ఈ శరీరం పాప శరీరం, ఏవో బలహీనతలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఆ విషయాలను ప్రాపగండం చేయడు. ప్రేమ గలవాడు ప్రాపగండం చేయడు. వానితో వ్యక్తిగతంగా పరామర్శించి వ్యక్తిగతంగా మాట్లాడి ఆ మార్గము నుండి మళ్లించే ప్రయత్నం చేస్తాడు. అది ప్రేమ గలవాడు మాత్రమే చేయగలుగుతాడు. అయితే ఆలోచన చేద్దాం, నేడు మనం చూస్తున్న క్రైస్తవ సమాజంలో ఒకరినొకరు ద్వేషించుకోవడంలో ఏం కనబడుతుంది? విమర్శించుకోవడంలో ఏం కనబడుతుంది? ప్రేమ లోపిస్తుంది. ప్రియులారా, ప్రభువు ఆశిస్తున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించాను కాబట్టి మీరు కూడా ఒకరినొకడు ప్రేమ కలిగి ఉండండి, ప్రేమించండి అని. అలా అయితే ఈ ప్రేమ అనే సిద్ధపాటు, ప్రేమ అనే ఉపకరణం ప్రభువుని ఎదుర్కొనే మనందరిలో తప్పకుండా కలిగి ఉండాలి. మన తోటి వారి విషయంలో, లేకపోతే మన స్నేహితుల విషయంలో, పొరుగు వారి విషయంలో వారిని తప్పు మార్గము నుండి మళ్లించి జీవ మార్గములోనికి నడిపించేవాడు ప్రేమ గలవాడు, ప్రేమ గలవాడు. క్రమశిక్షణ చర్యను గురించి నేను మాట్లాడడం లేదు ఇక్కడ. ఒకరి పట్ల ఒకరు ప్రేమను ఎందుకు కలిగి ఉండాలంటే వారిని తప్పు మార్గములో మళ్లించి ప్రభు వైపు నడిపించాలి. ప్రభు ఎదుట భళా అని నమ్మకమైన మంచి దాసుడా, సేవకుడా అని ప్రభు చేత మనం పిలిపించుకోవాలి. ఆ విధమైన సిద్ధపాటును మనం కలిగి ఉండాలి. అయితే ఒక మాట మనం దీంట్లో నుంచి ఆలోచన చేస్తే, పాపములను కప్పివేయడం అంటే ఏంటో ఒక మాట మనకు అర్థమైంది. అతని తప్పు మార్గం నుంచి మనం మళ్లించడమే కానీ విమర్శించడం కాదు అని. మరి అలాగూ ఎవరు ప్రేమించగలుగుతారు? ప్రేమ కలిగి ఉండేందుకు ఎవరు ప్రయత్నం చేస్తారు? ప్రేమ కలిగిన వారే ప్రభువుని ఎదుర్కోవడానికి ఎవరు సిద్ధపడతారు అంటే పేతురు గారే తన పత్రికలో ఈ సంగతులు జ్ఞాపకం చేశాడు. మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగున్నట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకునిన వారై ఒకనినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి అన్నాడు. ప్రియులరా, ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, ఎవరు ప్రేమిస్తారు, ప్రేమ ఎవరిలో ఉంటుంది అంటే క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు, వారు నిష్కపటమైన సహోదర ప్రేమను కలిగి ఉంటారు అని. ప్రియులారా, మనం ఎరిగిన వారమే సువార్త సత్యము, సత్యవాక్యాన్ని మనము ఎరిగి వాక్యమూలముగా జన్మించిన వారు. సత్యవాక్యమూలముగా జన్మించినటువంటి మనము, మనలో ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది, నిష్కపటమైన ప్రేమ. మనం లోకంలో చూస్తాం, చాలామంది సువార్తను బట్టి కాక సూచనలను బట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఉన్నారు. ప్రభు వాళ్ళను అంగీకరించలేదు, తన వశము చేసుకోలేదని యోహాను సువార్తలో ఆ ప్రభు జ్ఞాపకం చేస్తాడు. సూచనలను బట్టి చూసిన వారిని ఆయన అంగీకరించలేదు, వారి వశములో ఆయన ఉండడానికి ఇష్టపడలేదు. కానీ సువార్తను లేఖనాలను బట్టి నమ్మిన వారు వీరే అక్షయ బీజము, దేవుని వాక్యమూలముగా పుట్టినవారు, సువార్త వలన రక్షించబడినటువంటి వారిలో ప్రేమ. ఎందుకంటే సువార్తలో ఏం మనకు కనబడుతుంది, ఏం వినబడుతుంది అంటే సిలువ వేయబడిన క్రీస్తు బాహాటంగా ప్రదర్శించబడగా ఆ సిలువలో ఆయన ప్రేమను అర్థం చేసుకుని, మన పట్ల ఆయనకున్నటువంటి ప్రేమను గుర్తు చేసుకొని ఆ ప్రేమను అనుసరించి మనము మరి నడుచున్నట్లుగా అది సువార్త వలన వాక్యమూలముగా మనము జన్మించిన వారం, దాని అక్షయ బీజము. చాలామంది నేడు క్రైస్తవ సమాజంలో మనం చూస్తాం, కేవలం స్వస్థతలు, సూచనలు, అద్భుతాలను చూసి వెంటబడేవారు, పరుగులెత్తేవారు ఉన్నారు. వారు సువార్తను బట్టి కాక సూచనలను బట్టి నమ్మారు. కానీ ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు అక్షయ బీజము నుండి జన్మించారు కాబట్టి నిష్కపటమైన సహోదర ప్రేమను మీరు కలిగి ఉన్నారు అని. అట్లయితే ఎవడు ప్రేమించగలుగుతాడు సహోదరులను? ఎవరు తప్పు మార్గముల నుంచి ఇతరులను మళ్లించేందుకు ప్రయత్నం చేస్తారు? ఇతరుల పాపములను ప్రాపగండము చేయకుండా వాటిని కప్పివేసేవారు ఎవడు ఉంట ఉండగలుగుతాడు అంటే ప్రేమ గలవాడు, అనగా అక్షయ బీజమైన దేవుని వాక్యమూలముగా జన్మించినవాడు. అలాగైతే ఆలోచన చేద్దాం, నేడు మన సంఘాలలో కూడా వాక్య బీజం వల్ల జన్మించిన వారమై ఉండి ఇతరులను ద్వేషించే వారిగా ఉంటున్నామంటే ప్రేమ ఉందనా? యోహాను తన పత్రికలో కూడా రాస్తుంటాడు. తన చూడండి, యోహాను పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం, మనము సహోదరులను ప్రేమించుచున్నాము, మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. ప్రియులారా, దేవుని వాక్య మూలముగా సువార్త వలన రక్షించబడి ప్రభు ప్రేమను మనం అర్థం చేసుకొని ఆయన ప్రేమను అనుభవిస్తుంటుండగా మనలో కూడా ఆయన ప్రేమ ఉండాలని ఆశిస్తున్నాడు. అందుకొరకే ఆయన అంటున్నాడు, ఆయన ఇచ్చాడు ఆజ్ఞ. ఆ నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమించవలెనను ఆజ్ఞను మనము ఆయన వలన పొందితిమి. మనం ప్రాముఖ్యంగా ఇది గమనిస్తే ఒకని యెడల ఒకడు ఎందుకు ప్రేమ కలిగి ఉండాలి అంటే ఫస్ట్ ప్రభు ఆజ్ఞ, అది ప్రభు ఆజ్ఞ. ఆ ఆజ్ఞను మనము పాటిస్తూ ఆయనను ఎదుర్కొనవలసి ఉంది. ప్రేమ దోషములను కప్పుతుంది అన్నాడు. ప్రేమ పాపిని తప్పు మార్గము నుండి మళ్లించేదిగా ఉంటుంది అని జ్ఞాపకం చేస్తున్నాడు. అట్లయితే ఎవరిలో ప్రేమ ఉంటుంది అంటే దేవుని వాక్యము వలన జన్మించిన వారు, నూతన జన్మ పొందిన వారు, రక్షించబడిన వారిలో ఖచ్చితంగా దేవుని ప్రేమ ఉంటుంది. అందుకొరకే మనం పాపంలో ఉన్న వారిని చూసి ప్రేమ ప్రేమతో వారికి సువార్తను అందించి ప్రభు ప్రేమను తెలియపరిచి ఆ మార్గము నుండి మళ్లించి జీవ మార్గంలోనికి, యేసుక్రీస్తు మార్గంలోకి మనం నడిపించే వారిగా ఉంటున్నాం. కారణం ఏంటంటే ప్రేమ గలవారై ఉన్నాము గనుక. నిజమే ప్రియులారా, కానీ లోకములో సమాజములో నశించిపోతున్న వారి పట్ల ప్రేమ ఉంది, కానీ సహోదరుల పట్ల అలాంటి ప్రేమను మనం చూపిస్తున్నామా? ఒకవేళ మనల్ని ప్రభు సరిచేయడానికి సంగతులు జ్ఞాపకం చేస్తున్నాడేమో. తోటి వారి విషయంలో, సహోదరుల విషయంలో, సహోదర ప్రేమ విషయంలో ఎంతవరకు మనము నమ్మకంగా ఉండగలుగుతున్నాం? ప్రభువుని ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నాం? మనలో కలహం ఉండకూడదు. యోసేపు కూడా తన సహోదరులను పిలిచి ఐగుప్తు నుండి కనానుకు వారు వెళ్తున్నప్పుడు చెప్పారు, మీరు మార్గములో కలహపడొద్దు, మీరు సహోదరులు కాబట్టి ఇదిగో ఈ మార్గములో ఈ ప్రయాణం మీకు కలహం ఉండకూడదు, మీకు జగడం ఉండకూడదు, ఐక్యత కలిగి ఉండండి, సమాధానం కలిగి ఉండండి. ఏమండి, అందరం మనం మనమందరం ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్న వారమే. మనలో ఎందుకు కలహాలు, ఎందుకు ద్వేషాలు, ప్రేమ ఎందుకు లోపిస్తుంది? సరి చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభువుని ఎదుర్కోవడానికి మనం సిద్ధపడదాం. ఆఖరిగా ఒక వచనాన్ని జ్ఞాపకం చేస్తాను. మూడు పదిహేను, యోహాను సువా పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనంలో, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుని యందును నిత్య జీవము ఉండదని మీరు ఎరుగుదురు అన్నాడు. నరహంతకునికి నిత్య జీవం ఉండదు. అయితే మనము మనము నరహత్యలు చేసేవాళ్ళం కాదు, కానీ మన మనము ప్రేమ లేకపోవడం చేత, ప్రేమించలేకపోవడం చేత, ద్వేషాన్ని బట్టి ఇతరులను దేవుని నుంచి కోల్పోయేవారిగా, దేవుని యొద్ద నుంచి మళ్ళీపోయేవారిగా, మరి ఇతరులకు ఆటంకాలుగా మనం ఉండిపోతా ఉన్నాం. ఓ నిత్య జీవాన్ని పోగొట్టుకునే దౌర్భాగ్యపు పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయేవారు ఉన్నారు. ఎందుకంటే అక్షయ బీజము వలన మనము జన్మించాము గనుక, దేవుని వాక్యమూలంగా జన్మించాము గనుక మీకు మిక్కటమైన సహోదర ప్రేమ ఉంది అని జ్ఞాపకం చేస్తాం. మనము సహోదర ప్రేమ కలిగిన వారు. మనం ఆలోచన చేద్దాం. మనమందరము ఒకరి ఎడల ఒకరు ప్రేమ గలవారమై సహవాసము కలిగి ఆనందిస్తూ ఆయన ఎదుర్కోవాలి. ఆయన దగ్గర మనం నివాసం ఉండాలి. ఒక్కచోట ఉండబోతున్నాం కదా, ఒక్క ప్రభుత్వం మనం ఉండబోతున్నాం కదా. మన మధ్య మనము సహోదరులము, కలహం ఉండకూడదు, గొడవలు ఉండకూడదు, సమస్యలు ఉండకూడదు. ప్రభు దాన్ని ఇష్టపడడం లేదు. జగడములు పుట్టించేవారు ఆయనకు అసహ్యులు, ఆయనకు అసహ్యులు. కాబట్టి ప్రేమ గలవారమై ప్రభువును మనము ఎదుర్కొందాము. ఆయన రాకడ కొరకై మనము సిద్ధపడదాం. నిత్య జీవములో ప్రవేశించి నిరంతరము ఆయనతో కూడా మనం ఉందాం. ప్రియులరా, అంతము సమీపించింది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే, ఒకటి ప్రార్థన చేయాలి, ప్రార్థనా పూర్వకమైన సిద్ధపాటు ఉండాలి. రెండవది ప్రేమ. ప్రేమ ఈ ప్రేమ మన జీవితంలో అనేకుల పట్ల ప్రభు మన పట్ల ఎలాగ చూపించాడు, మనం ఇతరుల పట్ల కూడా అదే యోహాను పత్రికలో జ్ఞాపకం చేస్తాడు. దేవుని ప్రేమిస్తున్నాము అని చెప్పుకునేవాడు సహోదరుని ద్వేషిస్తే ఎలాగూ వాడు దేవుని ప్రేమించగలడు? స దేవునిని ప్రేమించువాడు సహోదరుని కూడా ప్రేమించాలి అన్నాడు. సహోదరుని ప్రేమించలేకపోతుంటే మరి దేవుణ్ణి ఎలాగ ప్రేమిస్తున్నట్లు? ఇది సందేహమైన కదా, సందేహాస్పదమైనటువంటిది.
కాబట్టి ఒకరిమో ఒకరు మనలో ప్రేమను వృద్ధి చేసుకుంటూ, తెస్సలోనిక సంఘానికి పౌలు రాస్తున్నాడు, మీరు ప్రేమలో అభివృద్ధి చెందుతున్నారు. అవును, అలాంటి అభివృద్ధిని మనం కలిగిన వారమై అంత్య దినాల్లో, కడవరి దినాల్లో ప్రేమ చల్లారిపోతుంది అని ప్రభు చెప్పాడు. అయితే మనము ప్రేమను కాపాడుకుంటూ చల్లారిపోనివ్వకుండా దినదినము దాన్ని ప్రజ్వలింపజేస్తూ ఒకరి ఎడల ఒకరు సహోదర ప్రేమ కలిగి ప్రభు.